వవ్వేరు మాజీ cooperative bank chairman Sura Srinivasa Reddy అరెస్టుపై పంచేడు గ్రామం బగ్గుమన్నది. సూరా శ్రీనివాసరెడ్డిని అకారణంగా అరెస్టు చేశారని ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తన గ్రామానికి వస్తే నిలదీస్తామని, ఆ గ్రామానికి ప్రసన్న కుమార్ రెడ్డి రావాలని పెద్ద ఎత్తున మహిళలు బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్కి చేరుకొని ప్రసన్న కుమార్ రెడ్డిని నిలదీంచారు. ప్రసన్న కుమార్ రెడ్డి కావాలని సూరా శ్రీనివాసరెడ్డిపై కేసులు నమోదు చేయించారని వారు ఆరోపించారు.
అంబులెన్స్ ఎక్కిస్తాడంట. జబ్బొచ్చి పడిపోయాడా లేకపోతే ఇంకేమన్నా? మాకు ఇంకేంది మమ్మల్ని ఎక్కించేది? నువ్వు ఎక్కించడం వల్ల పద్ధతిగా ఉందని మాకు అంబులెన్స్ ఎక్కిస్తాను. నువ్వా? నీకు అంబులెన్స్ ఎక్కిస్తావా మమ్మల్ని? మాకు బాగలేని సంగతి చచ్చిపోయినా మేము అంతే. నువ్వు అంబులెన్స్ ఎక్కిస్తావు మాక? నువ్వు అంబులెన్స్ ఎక్కిస్తావా? ఒకప్పుడు ఒక మాటే ఉండాల్సిందే. ఎందుకు అంటాడు బాగుంటానే? ఎందుకంటే అల్ల కొల్లారు నిన్ను దయచేసి నువ్వు వస్తే బాగుంటది, నీ ఇంటికి వస్తే వేరే రకంగా ఉంటది. ఒప్పుకోవు. ఇది నువ్వు వస్తే ఇది జరగాల. నువ్వు వస్తే మేము నిన్నేం అడగల, నువ్వైతే మమ్మల్ని మీ అబ్బల కొడుకులు ముంచారు మమ్మల్ని. మీరు ఈ స్టేషన్ కాడే కూర్చుంటావు, దయచేసి నువ్వు రావాలా, రాలేదంటే ఇది దారుణం అయిపోతుంది. రావాలా? ఇది దయచేసిగా నా మాటగా మీరు పంపించండి. కావాలంటే నేనైనా దండి మీ పేపర్ వాళ్ళకి అందరికి ఇస్తాం.